హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన దేశంలో ఉన్న రైతన్నలకి కేంద్ర ప్రభుత్వం ఒక మంచి శుభవార్త అందించిందని చెప్పవచ్చు. అదేంటి అంటే పెట్టుబడి సాయం కింద సంవత్సరానికి 6,000 రూపాయలు అందిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అదేవిధంగా ఇప్పటి వరకు 20 విడతలుగా ఈ పెట్టుబడి సాయాన్ని అయితే అందించింది. ఇప్పుడు 21వ విడత ఎప్పుడు విడుదల చేస్తారనేసి అయితే డేట్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. ఆ డేట్ వచ్చేసరికి ఈ నెల 19వ తారీఖున కేంద్ర ప్రభుత్వం పెట్టుబడి సాయం కింద 2,000 రూపాయలు అయితే విడుదల చేయనుంది అని అధికారికంగా పీఎం కిసాన్ వెబ్సైట్ లోనే అనౌన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న రైతన్నలకి మరొక గుడ్ న్యూస్. అదేంటి అంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పెట్టుబడి సాయాన్ని పీఎం కిసాన్ నిధి ద్వారా 2,000 రూపాయలు విడుదల చేస్తుందో అదే రోజున రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద రైతన్నలకి విడుదల చేసే పెట్టుబడి సాయం అంటే కూటమి ప్రభుత్వం ఎలక్షన్ మేనిఫెస్టోలో భాగంగా రైతన్నలకి పెట్టుబడి సాయం కింద 20,000 రూపాయలు అందిస్తామనేసి అయితే చెప్పడం జరిగింది. అదే విధంగా అన్నదాత సుఖీభవ ఫస్ట్ అయితే ఇన్స్టాల్మెంట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అంటే కేంద్ర ప్రభుత్వం 2,000, రాష్ట్ర ప్రభుత్వం 5,000, మొత్తంగా 7,000 రూపాయలు అయితే విడుదల చేశారు. అదే విధంగా ఇప్పుడు అన్నదాత సుఖీభవ రెండవ ఇన్స్టాల్మెంట్, పీఎం కిసాన్ వచ్చేసరికి 21వ ఇన్స్టాల్మెంట్ వచ్చేసరికి ఈ నెల 19వ తారీఖున విడుదల చేస్తామనేసి అయితే చెప్పడం జరిగింది. ఇక వీటికి ఎలిజిబుల్ అవ్వాలంటే ఏమవ్వాలి అంటే మెయిన్గా పీఎం కిసాన్ లో 2019 తర్వాత కొన్న పొలాలకైతే వారు పీఎం కిసాన్ అయితే విడుదల చేయడం లేదు. ఇదే విధంగా పీఎం కిసాన్ వచ్చేసరికి 30 లక్షల మంది వరకు అనర్హులను గుర్తించారు. వారికి ఈ విడత 21వ విడత 2,000 రూపాయలు అనేది విడుదల చేయరు. ఇవి ఎందుకు చేయరు అంటే 30 లక్షల మంది వరకు వారు అనర్హులు, అంటే 2019 తర్వాత వారు పొలం కొన్నారు. అదే విధంగా కొంతమంది ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళు ఉన్నారు. మరొక రీజన్ ఏంటంటే కుటుంబంలోనే ఇద్దరు ముగ్గురికి వచ్చేస్తుంది. అలాంటి వారందరినీ అనర్హులుగా పరిగణించి దేశం మొత్తం మీద 30 లక్షల మంది వరకు అయితే అనర్హులు గుర్తించారు. వారందరికీ ఈ 21వ విడత అయితే విడుదల అవదు. మొత్తంగా 10 కోట్ల మంది వరకు ఈ పీఎం కిసాన్ అమౌంట్ అయితే విడుదలవుతాయి. ఇక రాష్ట్ర ప్రభుత్వం విషయానికి వస్తే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అయితే విడుదల చేసింది. ఇప్పుడు రెండవ ఇన్స్టాల్మెంట్ వచ్చేసరికి కేంద్ర ప్రభుత్వం ఏ రోజైతే విడుదల చేస్తుందో అదే రోజున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 5,000 రూపాయలు అయితే విడుదల చేస్తుంది. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి వచ్చేసరికి మొత్తంగా 14,000 రూపాయలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అందించే 6,000, మొత్తంగా 20,000 రూపాయలు అయితే ఒక సంవత్సరానికి పెట్టుబడి సాయం కింద అందుతుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం 6,000 వస్తుంది, కూటమి ప్రభుత్వం 14,000. అంటే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ 5,000, సెకండ్ ఇన్స్టాల్మెంట్ 5,000, 10,000, next instalment third instalment వచ్చేసరికి 4,000, మొత్తంగా 14,000 అయితే రైతన్నల ఖాతాలోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అలాగే పీఎం కిసాన్ ఇవి అన్ని పొందాలి అంటే మెయిన్ గా మీ బ్యాంక్ అకౌంట్, అలాగే పొలానికి సంబంధించిన డాక్యుమెంట్లు, ఆధార్ కార్డు ఇవన్నీ కూడా కరెక్ట్ గానే ఉండాలి. లేకపోతే పేమెంట్ విషయానికి వస్తే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కి ఎన్పిసిఐ లింక్ అనేది కంపల్సరీగా అయ్యి ఉండాలి. ఎన్పిసిఐ అంటే ఏంటి అంటే National Payment Corporation of India. ఈ ఎన్పిసిఐ లింక్ అంటే Aadhaar card bank account link అయితేనే ఈ పేమెంట్స్ అనేవి సక్సెస్ఫుల్ గా పడటం జరుగుతుంది. కాబట్టి ఇప్పటి వరకు కూడా ఎవరి బ్యాంక్ అకౌంట్ కి అయితే ఎన్పిసిఐ లింక్ అవ్వలేదో వారి ఎన్పిసిఐ లింక్ అనేది మీ బ్యాంక్ వెళ్ళి చేపించుకోండి. అదేవిధంగా పిఎం కిసాన్కి వస్తే ఈకేవైసీ ఎవరైతే కంప్లీట్ చేసుకుంటారో వారికి మాత్రమే ఈ పిఎం కిసాన్ కి సంబంధించిన 2,000 రూపాయలు అయితే పడటం జరుగుతుంది. కాబట్టి ఈకేవైసీ వచ్చేసరికి పిఎం కిసాన్, వీటికి వచ్చేసరికి ఎన్పిసి, అలాగే పొలానికి సంబంధించిన డాక్యుమెంట్లు ఇవన్నీ కూడా కరెక్ట్ గా ఉంటేనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కానీ ఇటు పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు కానీ పడటం జరుగుతుంది. ఇకపోతే ఏమైనా డాక్యుమెంట్స్ కానీ పొలానికి సంబంధించిన ఏమైనా డాక్యుమెంట్స్ కానీ ఏమైనా పెండింగ్ ఉంటే ఇవన్నీ క్లియర్ చేసుకొని ఈ రైతన్నలకు అందించే పెట్టుబడి సాయాన్ని పొందుతారనేసి అయితే ఆశిస్తున్నాం. ఓకే అండి, thank you.